TDP అధినేత నారా chandrababu naidu ప్రచారంలో స్టైల్ మార్చారు. రా కదలిరా సభల్లో చంద్రబాబు ప్రసంగాలు ప్రజలను ఆలోచింపజేసేలా, వైసీపీ ప్రభుత్వ పాలన తీరును తూర్పారబట్టేలా సాగుతున్నాయి. అటు TDP క్యాడర్లో ఉత్సాహాన్ని నింపుతూ, ఇటు న్యూట్రల్స్ను ఆలోచింపజేసేలా కొత్త రూపు సంతరించుకున్నాయి. లాంగ్వేజ్లో, బాడీ లాంగ్వేజ్లో కొత్తదనం చూపుతూ చంద్రబాబు అనుసరిస్తోన్న స్టైల్ TDP కార్యకర్తలకు కిక్కెక్కిస్తోంది. దీంతో జగన్ సర్కార్ సమాధానం చెప్పుకోలేక డిఫెన్స్లో పడే పరిస్థితి తెస్తోంది. సుమతి శతకాలు, సామెతలు, పురాణ కథలు చెబుతూ ఆసక్తి కలిగించేలా చంద్రబాబు ప్రసంగాలు సాగుతున్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే జగన్కు ఎన్నికల స్లోగన్ లేకుండా చేయడంలో చంద్రబాబు పూర్తి ఫోకస్ పెట్టినట్లు ఆయన ప్రసంగాలు చూస్తే అర్థమవుతుంది. జగన్ భీమిలి సభలో పద్మవ్యూహంలో చిక్కుకోవడానికి తాను అభిమన్యుడిని కాదు, అర్జునుడిని అన్నారు. దీనిపై పీలేరు రా కదలిరా సభల్లో కౌంటరిస్తూ చంద్రబాబు, అయ్యా పురాణ పురుష, నువ్వు అభిమన్యుడివి కాదు, ఆయన తండ్రి అర్జునుడివి కాదు, నువ్వు మా రాష్ట్ర ప్రజల పాలిట భస్మాసురుడివి అని సెటైర్ వేశారు. జగన్ తన ప్రతి సభలో మీ బిడ్డ మీ బిడ్డ అని ఉదరగొడుతున్నారు. దీంతో జగన్ మీ బిడ్డ కాదు, క్యాన్సర్ గడ్డ అని చంద్రబాబు చాలా స్ట్రాంగ్గా కౌంటరిస్తున్నారు. కేవలం పంచి డైలాగులు కొట్టడమే కాకుండా ఆయా వర్గాలకు జగన్ పాలనలో జరిగిన నష్టాలను వివరిస్తూ ఎందుకు క్యాన్సర్ గడ్డో చెబుతూ ఎండగడుతున్నారు. మొన్న భీమిలి సభ ద్వారా జగన్ సిద్ధం అనే థీమును తీసుకుని జనంలోకి వెళ్లే పని మొదలుపెడితే ఆ సభ మొదలవకముందే సిద్ధం స్లోగన్కు కౌంటరిచ్చి దాన్ని ఎన్కౌంటర్ చేశారు చంద్రబాబు. అవును జగన్, నువ్వు చెప్తున్నట్లు అంతా సిద్ధం, నిన్ను ఓడించడానికి యువత సిద్ధం, రైతులు సిద్ధం, ఉద్యోగులు సిద్ధం, బాధిత వర్గాలన్నీ సిద్ధమంటూ ముందే ఎదురుదాడికి దిగారు. ఈ తరహా కౌంటర్ కొత్తదనంతో సాగింది.
విశ్వసనీయత బిడ్డ మాట్లాడితే మీ బిడ్డ మీ బిడ్డ అంటున్నాడు. కాదు, ఈయన క్యాన్సర్ గడ్డ.
జగన్ చెప్పిన ప్రజలే స్టార్ క్యాంపెయినర్లు అనే విషయంలో కూడా చంద్రబాబు చాలా సింపుల్ పదాలతో ఆ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. అవును, ప్రజలే రేపు ఎన్నికలకు స్టార్ క్యాంపెయినర్లు. జగన్ రెడ్డి, నువ్వు చెప్పింది నిజమే. నీ బాధిత 5 కోట్ల మంది ప్రజలు రేపు మాకు స్టార్ క్యాంపెయినర్లే. నిరుద్యోగ యువత, భద్రత లేని మహిళలు, ఎండిన పొలాలు, ఆగిన సాగునీటి ప్రాజెక్టులు, బాధిత దళిత బడుగు వర్గాలు కూడా రేపు నిన్ను ఓడించడానికి స్టార్ క్యాంపెయినర్లే అంటూ పర్ఫెక్ట్ కౌంటర్ ఇచ్చారు. అలాగే జగన్ చెప్పే విశ్వసనీయతపై 98% హామీలు అమలు చేశాను అంటోన్న ప్రకటనలపై మరింత ఘాటుగా చంద్రబాబు స్పందిస్తున్నారు. జగన్ నాడిచ్చిన హామీలు, చేసిన వాగ్దానాలు వీడియోలను ఏకంగా తన సభలో ప్లే చేస్తున్నారు. రా కదలిరా సభల్లో పెద్ద స్క్రీన్లపై జగన్ నాటి హామీలను ప్రసారం చేసి వీటి సంగతేంటి జగన్, ఇదేనా విశ్వసనీయత అంటే అని ప్రశ్నిస్తున్నారు.
chandrababu naidu గారి 5 సంవత్సరాలలో ఏదైతే కాపు కార్పొరేషన్ కోసం నిధులు ఏదైతే కేటాయించాడో ఆ నిధులకు రెట్టింపు నిధులు కేటాయిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
ఇప్పుడు మాట్లాడుతున్నాడు 99% చెప్పిన పనులన్నీ చేశాడంట. అంటే అబద్ధాలు కోరంటే ప్రపంచంలో ఈయనకి పిహెచ్డి కాదు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి. అబద్ధాలు చెప్పడం నోబెల్ ప్రైజ్ ఇస్తే అది జగన్మోహన్ రెడ్డి అర్హుడు. మనందరం కూడా రికమెండ్ చేయాలి.
చంద్రబాబు ప్లే చేస్తోన్న వీడియోలు జగన్కు వైసీపీ నేతలకు పంటి కింద రాయిలా తగులుతున్నాయి. ఇదండి జగన్ విశ్వసనీయత అని సవాల్ చేసి అడగడం ద్వారా చంద్రబాబు వైసీపీ శిబిరాన్ని డిఫెన్స్లోకి నెట్టేస్తున్నారు. దీంతో ఎప్పట్లా వీటికి సమాధానం చెప్పకుండా తమదైన తిట్లతోనే వైసీపీ మంత్రులు, నేతలు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. జగన్ భీమిలి సభలో ఊరూరా నా మార్క్ అని చెబితే దానికి కూడా చంద్రబాబు పొన్నూరు సభలో గట్టిగానే రిప్లై ఇచ్చారు. 9 సార్లు విద్యుత్ ఛార్జీల పెంపు, 50 రూపాయల మద్యం బాటిల్ 200 రూపాయలు, ఉచితంగా దొరికే ఇసుక బంగారమవ్వడం, నిరుద్యోగంలో రాష్ట్రాన్ని నెంబర్ 1 చేయడం, తండ్రి హత్యపై పోరాడుతున్న చెల్లిపైనే కేసు పెట్టడం కూడా నీ మార్కే అంటూ చంద్రబాబు ఆయా అంశాలను ప్రస్తావిస్తూ జగన్ను నిలదీశారు. రా కదలిరా సభల్లో చంద్రబాబు ప్రసంగాలు తీసుకుంటున్న అంశాలు కొత్తగా సాగుతున్నాయి. చంద్రబాబు చేస్తున్న ఈ డైరెక్ట్ హిట్ సోషల్ మీడియా ద్వారా సామాన్య ప్రజల్లోకి వెళుతోంది. కొన్ని సమాధానం చెప్పుకోలేని ప్రశ్నలు అధికార పార్టీని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ప్రజలు కూడా లిజనింగ్ మూడ్లో ఉండటంతో వైసీపీ ఆత్మరక్షణలో పడుతోంది. ప్రస్తుతం మంచి జోరు స్పీడ్ మీదున్న చంద్రబాబు జగన్ పాలనా తీరు ఎప్పటికప్పుడు ఎండగడుతున్నారు. జగన్ తీసుకునే ప్రతి స్లోగన్ను తిప్పికొట్టడంలో చంద్రబాబు పూర్తిగా సక్సెస్ అయ్యారు అని చెప్పవచ్చు.
10 మంది మంత్రులు, 9 మంది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు సీట్లు ఇవ్వకుండా ట్రాన్స్ఫర్లు చేశాడు. అంటే 20 మందిలో 10 మంది మంత్రులు ఓడిపోతారని ముందే నిర్ణయానికి వచ్చిన ముఖ్యమంత్రి నువ్వు ఎట్ట గెలుస్తావన్నో చెప్పమని అడుగుతున్నా. నేను గెలుస్తావా అని మిమ్మల్ని అడుగుతున్నా, గెలిపిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ ఊర్లో చెత్త, ఇంకొక ఊర్లో బంగారం, ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నా.